Hi friends, welcome to my channel. ఇవాళ మేము చెప్పాం కదా చేలోకి వెళ్దామని. చూడండి, మా మామగారు చెట్టు ఎక్కి తాటికాయలు కొడుతున్నారు. ఇవన్నీ చెట్లు వరుసగా ఉన్నాయి, ఇవన్నీ తాటి చెట్లేను మొత్తం. ఇదంతా మా పొలం, మా రొయ్యలు గుంటలు. ఇదొకటి, ఇదొకటి స్టార్ట్ చేయాలి.
నీళ్ళు పెట్టేసుకోము.
మా మామయ్య తాటికాయలు కొడుతున్నారు, మా కోసమే ఎక్కాడు. కఫీస్ కఫీస్ చిన్నగా తీసుకొని వచ్చాడు, పెట్టండి. అన్ని కాయలన్నీ చెలిగేసి బస్తాల్లో వేసేస్తే
తినేసి కొరవి మిగిలిన
2 బస్తాలు ఇచ్చిన రోళ్ళు
అడుగులు.
ఉన్నాయంటే అయితే ఎత్తుకొని వచ్చేయండి అండి అంట. పాప నేను కూడా ఇప్పుడు వరుస మా చెట్లేనండి. మళ్ళీ ఇంకొక చెట్టు ఎక్కుతున్నారు. అంటే ఇప్పుడే వస్తున్నాయి కాయలు, కొంచెం పిందులుగా ఉన్నాయి. రెండు రెండు గెలలు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి, అందుకని ఒక చెట్టు ఎక్కేసి రెండో చెట్టు ఎక్కుతున్నారు. ఇప్పుడే మా పిల్లలకి తాటికాయలు కోసిస్తా ఉన్నాడు మా మామయ్య.
Full happy, full happy.
మా పిల్లలు తాటికాయలు
హాయ్ గైస్.
చేలోనే తింటున్నాం మేము. ఇంకా కాయలు ఉన్నాయి, కొట్టాలి.
మీకు కావాలంటే చెప్పండి, పార్సల్ పంపిస్తాను.
లేత కాయలు ఫ్రెండ్స్, చూడండి లేతగా ఉన్నాయి,
నీళ్ళు గడిపోతుంది.
మా పెన్సు
బాగా ఫుల్గా వచ్చున్నాయి.
దోశ ఓకే.